ఈరోజు మనం మూడోసారి వందే భారత్ ఎక్కుతున్నాను. ఇంతవరకు నాకు వందే భారత్ 3 సార్లు ఎక్కున్నాను, కానీ వీడియో తీయడం అవ్వలేదు. మనం ఫ్రెండ్స్ అందరికీ అప్లోడ్ చేద్దామంటే ఇప్పుడు ఇలా ఎక్కుతున్నాను చూడండి. ఇది ఎంట్రన్స్. ఈ డోర్స్ మళ్ళీ మనకి ఒక 5 minutes బిఫోర్గా క్లోజ్ అయిపోతాయి. కనుక ఎవరైనా వచ్చేవాళ్ళు ముందుగానే వచ్చి ట్రైన్లో కూర్చోవాలి. దీనికి ఎంట్రీ బటన్ ఉంటుంది, డోర్ ఓపెన్ అవుతుంది. లోపలికి వెళ్ళి ఇలా ఉంటుంది సీటు, ఇలా కూర్చోవచ్చు. సీటింగ్ ఇలా ఓ పక్క 2, ఓ పక్క 3 ఇలా సీటింగ్ ఉంటుంది. Complete AC, only sitting. ఇలా రెస్టింగ్ చేసుకోవడానికి కాలు కిందకి ఒకటి ఉంటుంది ఇది. సో ఇలా రెస్ట్ చేసుకోవచ్చు, కాళ్ళు పెట్టుకుని నిద్రపోవడానికి బాగుంటుంది అన్నమాట. ఇక్కడ ప్రతిదీ అలా మనకి స్క్రోలింగ్లో ఇది కూడా కనిపిస్తూ ఉంటుంది బోర్డు. ఎక్కడ ఏ స్టాప్లో ఆగుతుంది, నెక్స్ట్ స్టాప్కి ఎంత టైం పడుతుంది, ఏ స్పీడ్లో వెళ్తుంది అన్నదంతా మొత్తం ఇందులో ఉంటుంది.